Inspector speaking. Is that Ravi? ఏంటి విస్కో డ్రింక్ ఫ్యాక్టరీలో ఫ్రాడ్ జరుగుతుందా?
Yes sir.
Is it? All right.
Hello, good morning sir. Take your seat.
No thank you. మీరు కల్తీ వ్యాపారం చేస్తున్నట్టు మాకు రిపోర్ట్ వచ్చింది. మీ ఫ్యాక్టరీకి తాళాలు ఇస్తున్నాం.
What rascal, నువ్వు ఇలా తడిగుడ్డలతో గొంతు గొస్తా అనుకోలేదురా. ఎంత ద్రోహం చేశావురా.
మీకు ద్రోహం కావచ్చు, కానీ దేశాన్ని సేవ చేశాను అనుకుంటున్నాను.
దేశం దేశం ఎక్కడుందిరా దేశం? ఆకలితో ఉన్న నీకు పూట అన్నం పెట్టిందా? దరిద్రంలో నిన్ను ఆదుకుందా? నేను రా నేను రా నిన్ను అభిమానించాను, ఆదరించాను, చివరికి అల్లుణ్ణి కూడా చేసుకోవాలనుకున్నాను. దానికంత ఇదా?
మీరు చేసిన మేలుకు ప్రత్యుపకారంగా నా ప్రాణాలు ఇస్తాను, నా చర్మములు చెప్పులు కుట్టిస్తాను, అంతేకాని ప్రజల ప్రాణాలతో ఆడుకోలే.
అంటే మా ప్రాణాలతో ఆడుకుంటావు, మా పరువు ప్రతిష్టను బజార్కెక్కిస్తావు, మా సర్వస్వాన్ని నాశనం చేస్తావు, అంతేనా?
క్షమించండి, మీకు ముందే చెప్పాను. మిమ్మల్ని ఒప్పించి మార్పించాలని ప్రయత్నం చేశాను, కానీ మీరే పెడచెవిన పెట్టారు. తెలిసి తెలిసి అవినీతిని సాగనివ్వటం ఆత్మవంచన అనిపించింది.
అనిపిస్తుందిరా, అనిపిస్తుంది. ఏ కష్టం తెలియకుండా నోటికి అందిస్తుంటే హాయిగా కూర్చుని తింటున్నావు కదూ మామయ్య.
మళ్ళీ మళ్ళీ అదే మాటను దెప్పక్కర్లేదు. ఏ నాటికైనా మీ రుణం తీర్చుకుంటానో ఆ నాటికైనా మీరు నన్ను అర్థం చేసుకుంటారు. స్వార్థానికి ఒక హద్దు ఉంటుందని, అవసరాన్ని మించిన ఐశ్వర్యానికి పాపం ఉంటుందని, అది ఏ నాటికైనా భద్రగా తప్పదని మీరే గ్రహిస్తారు. Good bye.
విన్నావమ్మా, విన్నావా వాడి మాటలు?
విన్నాను.
మంచివాడు మనవాడు అన్నావే.
మనవాడు కాకపోవచ్చు నాన్న, కానీ మంచివాడు కాదని
అంటావమ్మా. నువ్వే ఒకనాడు ఆ మాట అంటావు.
వద్దు నాన్న, వద్దు. ఇప్పటికే అడకత్తిలో పోకనైపోయాను. ఇంకా అగ్ని పరీక్ష నాకు రావాలని కోరుకోవద్దు.
నోర్మై, మనిషి అన్న తర్వాత కృతజ్ఞత ఉండాలిరా. కుక్కకున్న విశ్వాసం కూడా లేకపోతే ఎందుకురా ఈ జన్మ?
కుక్క అన్నం పెట్టాడని దొంగకు కూడా విశ్వాసం చూపిస్తుందమ్మా, కానీ మనుషులకు మాత్రం అంత మూఢ విశ్వాసం ఉండకూడదు.
చాలే నీ తెలివితేటలు.
నేను మాట్లాడుతున్న తెలివితేటలతో కదమ్మా, హృదయంతో. నీ నా అనే బంధాలతో ఇరుకైపోకుండా మిగిలిపోయిన హృదయంతో. కానీ ఇది ఎవరికి అర్థం కాదు. అర్థమైతే ఈ ప్రపంచం ఇంత క్రూరంగా ఉండదు. ఈ నిరుద్యోగం, ఈ దారిద్ర్యం అలా తాండవించు. కన్న బిడ్డను చదివించుకోవడానికి హరించుకుపోతున్న అమ్మలు అమ్మకింత అన్నం పెట్టుకోలేని బిడ్డలు ఉండరమ్మా, ఉండరు.
బాబు, అయిన వాళ్ళని నొప్పించే ఉన్న బాధతో అన్నానే కాని నిన్ను అర్థం చేసుకోలేక కాదు బాబు. నలుగురు శ్రేయస్సు కోసం నా అనేది చంపుకోగలగడం సామాన్యమైన విషయం కాదు బాబు. ఈనాడు దేశంలో కరువైందే అది. దాన్ని అలాగే కొనసాగించు. నిన్ను కన్న తల్లిగా నేను గర్వాను.
చాలమ్మా, ఈ ఒక్క మాట చాలు. ప్రపంచం అంతా కాదన్నా నువ్వు ఒక్కదానే నన్ను అర్థం చేసుకుంటే చాలు. అదే నాకు ఆశీర్వాదం అమ్మా.
నానా బాబు భోంచొద్దు కానీ లేనా అన్నా?
భోజనం, తిండి తిండి తిండి. కాకులు తింటున్నాయి, కోళ్ళు తింటున్నాయి. తినగానే సరిపోతుందా? తిండి కోసమైనా మనిషి పుట్టింది. ఏదో కావాలని, ఏదో చెయ్యాలని తాపత్రయం ఉండాలి ప్రతి మనిషి.
అసలు ఏమిటి నాన్న, ఏం జరిగింది?
చెప్పమంటావా? నువ్వేమో పైనుండి కింద వరకు బంగారు నగలు తొడు వేసుకుంటావు. ఇక ఆయన, మీ ఆయన, నా నాయన బ్యాంక్ నిండా డబ్బులు మురగేసుకుని మురిసిపోతూ ఉంటాడు. అయినా మిమ్మల్ని నేను లాభం, ఆ దేవుణ్ణి దేవుణ్ణి తిట్టాలి. ఇలాంటి తెలివైన వాడిని ఈ ఇంట్లో ఎందుకు పుట్టించేవారు? అడవి కాసిన వెండిదైపోయింది నా జీవితం.
ఏమిటి నాన్న, ఎందుకు అంతంత మాటలు అనుకుంటావు? నీకేం కావాలో చెప్పయ్యా, నేను ఇస్తాగా.
అది కదమ్మా, సరికొత్త పద్ధతిలో ఒక వ్యాపారం పెట్టాలని నా కోరిక. నిజాయితీ ట్రేడర్స్ అని వ్యాపారం పెట్టి ప్రజల్లో ఇంకా నీతి నిజాయితీ ఉన్నాయని రుజువు చెయ్యాలి. అదే నా జీవిత ఆశయం. దానికి పెట్టుబడి కావాలి. ఎవరిని అడిగినా సరే లక్షాధిపతి కొడుకునే నీకేం తక్కువ అంటున్నా. నాన్న కొడుకుగా పుట్టినందుకు నా ఆశలు నా ఆశయాలు అన్ని అడుగుంటూ పోవాల్సిందేనా? చెప్పమ్మా చెప్పు.
పిచ్చి నాన్న, నీకు డబ్బు కావాలి అంతేగా, నేనిస్తానయ్యా. లే అన్నం తింది గాని.
లేదమ్మా, ముందు చేతిలో డబ్బులు పడాలి, తర్వాత నోట్లో అన్నం పడాలి.
మహాలక్ష్మి, ఏ మహాలక్ష్మి, ఏమిటి రాతి బొమ్మలేక అలా కూర్చున్నారు? ఏ తిండి తిప్పలు లేవా?
మీకే లక్షాధికారులు, అన్ని టేబుల్ మీద ఉన్నాయి, లక్షణంగా తినండి.
మరి మీరు?
ఈవేళ నిరాహార దీక్ష, సత్యాగ్రహం.
ఓహో, నువ్వే?
నాది తల్లి మనసండి, నా బిడ్డతో పాటే నేను.
నాకు తెలియక అడుగుతున్నాను, ఎందుకు ఈ ఆగ్రహం, దేనికి ఈ దీక్ష?
ఆహాహాహా, ఏమి తెలియనట్టే అడుగుతున్నారే. నేను ఈ ఇంట్లో కాలు పెట్టిన తర్వాతే, నా బిడ్డ భూమి మీద పడ్డ తర్వాతే మీకు ఈ ఆస్తి అంతా కలిసి వచ్చింది. అవన్నీ మర్చిపోయి కన్న బిడ్డనే ప్రేమ కూడా లేకుండా.
అబ్బబ్బబ్బబ్బబ్బా, అదేదో అడిగిస్తాము మనం.
నా బతుకునే బతుకుతాను, నేను వ్యాపారం చేసుకుంటాను. పెట్టుబడి కావాలి.
ఎంత?
పదివేలు.
నువ్వు చెక్ రాసిస్తాను తీసుకో.
నాకు చెక్కొద్దు, నాకు చెక్కొద్దు.
ఏ నా చెక్కు మారదా?
నీ మీద నమ్మకం లేదు నాకు. Cash down.
పదే కావాలో ఇరవై కావాలో ఇదిగో తగలబెట్టి వాడి నోటి తగలబెట్టుకుంటా.
నాన్న నాన్న, నా నీతిని నిజాయితీని నేను శంకిస్తున్నావు. ఈ ప్రపంచంలో కావాల్సింది నీతి, నిజాయితీ, శ్రమ, పరిశ్రమ. అవి ఈ తరం కుర్రాళ్ళందరికీ ఎంతో ముందుకున్నాయి.
సరేలేండి, పోయినాను లేవండి.
ఎందుకు డబ్బంతా ఇలా మట్టిలో తగలబెట్టిన తర్వాత ఇంకా ఏం చూసి తినమంటావే నన్ను? ఏం చూసి తినమంటావు?
సరే, మీరు ఆ సొమ్ముకి సరిపడా ఉపవాసాలు ఉండండి, మేం మాత్రం ఆకలికి చావలేం. రారా భోంచేద్దాం.
పద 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 పద. మహాలక్ష్మి, నాకు కూడా వడ్డించు.
అందరూ ఇటు రండి. ఇదిగో ఇవాళ రాత్రి అంతా పని ఉంటుంది. ఎవరెవరు నైట్ డ్యూటీ చేస్తారో చేతులెత్తండి.
అమ్మా, అమ్మా,
రవి, ఎప్పుడొచ్చావురా?
ఇప్పుడే వచ్చానమ్మా.
నిన్న ప్రొద్దుననగా వెళ్ళావు, ఎక్కడికి వెళ్ళావు?
నాకు పని దొరికిందమ్మా.
ఏం పనిరా? రాత్రి పగలు తీరుబడలేనంత పని.
ఇదిగోమ్మా, పాతిక రూపాయలు వచ్చినాయి ఈ రోజు జీతం.
రవి, కూలి పని చేస్తున్నావా? చివరికి నిన్నిలా చూడాల్సి వచ్చిందా? ఇంత చదువు చదివి ఆఖరికి కూలి పని చేసుకునే గతి పట్టిందా నాయన?
బాధపడకమ్మా, నీతిగా నిజాయితీగా ఏ పని చేసినా తప్పులేదు.
బాబు, ఇది రాత్రి ఎప్పుడో వండింది, కొంచెం ఉండు, వేడివేడిగా వండి పెడతాను.
పర్వాలేదమ్మా, నేను త్వరగా పనిలోకి వెళ్ళాలి, ఆలస్యం అయిపోతుంది.
ఆ స్క్రాప్ దగ్గర పనిచేస్తుంది ఎవరు?
ఎవరో కొత్త అతను రోజు కూలీకి పనిచేస్తున్నాడండి.
నీ కొత్త అయితే కావచ్చు, నాకు చాలా పాతవాడు. వెంటనే పనిలో నుంచి తీసేయి.
పాపం బాగా పనిచేస్తున్నాడండి.
ముందు నేను చెప్పినట్లు చేయి, that's all.
Proprietor గారు నిన్ను పనిలోంచి వెంటనే తీసేయమన్నారు.
ఏమిటి, పనిలోంచి తీసేయమన్నారా? ఎందుకండి?
కారణం నాకు తెలియదు, కావాలంటే ఆయన గారిని అడుగు.
అడుగుతాను సార్.
ఏ
నన్ను ఉద్యోగంలోంచి తీసేయాలంటే కారణం అంటే?
నీ చరిత్ర? ఎంతో ఆశతో నీకు సహాయం చేసి చదివించి ఇంతవాణ్ణి చేసిన ఆ పెద్ద మనిషి విశ్వనాథం గారికే నీవు ద్రోహం చేశావు. నేనే కాదు, నీ కథ తెలిసిన ఎవరు నిన్ను పనిలో పెట్టుకోరు. Get out! I say get out!
వచ్చావా? Thank God. ఈ వార్త నీకు ఎలా చేరుతుందా అని ఆందోళన పడుతున్నాను.
ఏమి డాక్టర్, ఏమైంది?
మీ అమ్మగారి పరిస్థితి ప్రమాదంగా ఉంది.
Is it?
You must hurry up. ఆమెకు వెంటనే ఆపరేషన్ చేయించాలి. అదృష్టవశాత్తు ఒక అమెరికన్ స్పెషలిస్ట్ సిటీలోనే ఉన్నాడు.
అది ఎలా సాధ్యమవుతుంది డాక్టర్? పది రూపాయలు పెట్టి మందులు కొనలేకపోతున్నానే, అమెరికన్ స్పెషలిస్టు ఆపరేషన్ ఎలా సాధ్యపడుతుంది చెప్పండి?
Don't worry Ravi, operation ఫ్రీగా చేయిస్తాను. మిగిలిన ఖర్చులకు జస్ట్ రెండు వేల రూపాయలు రెడీ చేసుకో. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు.
అవకాశం రాదు, అమ్మ రాదు. కానీ కానీ ఎలా?
ఏమిటి మేము సీరియస్?
అవును, అందుకే నీ దగ్గరికి వచ్చాను. ఒక్క రెండు వేల రూపాయలు ఉంటే.
Sorry brother, really sorry. ఇవాళ జాక్పాట్ క్యారీడ్ ఓవర్ రేస్. నా దగ్గరే పదిహేను వందలు ఉంటే ఐదు వందలు నేను అప్పు చేసి పెద్ద కాంబినేషన్ దిగిపోతున్నా. సరే ఓపెన్ చేయి, రేపురా జాక్పాట్ కొట్టి గ్యారంటీకి ఇస్తాను.
రెండు వేల ఇంపాసిబుల్. ఈ కారు ఉంది చూసావు, బుద్ధి తక్కువ కొన్నాను. పదివేల రూపాయలు కట్టాలి, అందులో సగం కూడా లేదు నా దగ్గర.
అరే ఇప్పుడు ఆ కారు కట్టకపోతే ఏమైందిరా?
నీకేం తెలుసురా ప్రెస్టేజ్, మాలాంటి వాళ్ళు బ్రతికేదే ప్రెస్టేజ్ మీద. సారీ బ్రదర్, వస్తా.
రా ప్రెస్టేజా? మనం కాలేజీలో చదువుకునే రోజుల్లో నీకు అవసరం వచ్చినప్పుడల్లా ఐదు పది నా దగ్గర అప్పు తీసుకున్నప్పుడు ఏమైందిరా నీ ప్రెస్టేజీ? Board prestige.
Master G, master G, శాంతం శాంతం. వైట కాదా, ఎందుకు ఫైట్?
చూడు మిస్టర్ ఆస్తానా, నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో వాడికి కావాల్సి వచ్చినప్పుడల్లా నా దగ్గర డబ్బు తీసుకుని ఇప్పుడు నేను రెండు వేల రూపాయలు అప్పుడైతే ప్రెస్టేజ్ అంటున్నాడు. Prestige, board prestige.
హైసి. సరే గాని మాస్టర్ జీ, ఆ రెండు వేలు నీకెందుకు అవసరం? అదేదో చెవులో పెట్టు.
మిస్టర్ ఆస్తానా, మా అమ్మ చాలా సీరియస్గా ఉంది, వెంటనే ఆపరేషన్ చేయించాలి. రెండు వేల రూపాయలు ఉంటే అప్పు ఇవ్వు.
అరే మాస్టర్ జీ, రెండు వేలు సరోజదేవిని అడిగితే ఇచ్చేదిగా.
లేదు, నేను ఇప్పుడు అక్కడ ఉద్యోగం చేయట్లేదు.
వై, ఎందుకు?
అదంతా తర్వాత చెప్తాను. మిస్టర్ ఆస్తానా, నీ దగ్గర ఏ ఉద్యోగం చేసినా అప్పు తీర్చేస్తాను, please.
<laughs> My dear master ji, young man, నువ్వు అడిగితే రెండు వేలేంటి, పదివేలైనా ఇస్తాను. కమాన్ కమాన్, ఫికర్ నఖో, హమ్ high. Come on, get in get in, బైఠియే master G. చల్ బే. ఆయియే నౌజవాన్, ఆయియే. Welcome welcome young man. ఇది మా స్టూడియో థియేటర్. ఇది ఫిల్మ్ తీసే కెమెరా, ఇది ప్రొజెక్టర్, అది తెర, గోడ కాదు. Come on come on, girls, beauties, come on come on, come young man come. లడికియో, ఒక ముఖ్యమైన విషయం జాగ్రత్తగా చెవిలో పెట్టుకోండి. ఈయన మిస్టర్ రవి, మన కొత్త హీరో. ఆయనకేం కావాలో అందరూ చూసుకోండి. Proceed.
Come on man, now you can have a shave and bath.
ముందు చేయగలండి.